పదిహేనో తారీఖు మా పాపకు ఫీవర్ వచ్చిందని ఇక్కడ తీసుకొచ్చామండి. సార్ గారికి చెల్లి ఇలా ఫీవర్ వచ్చిందని అని చెప్తే సో బ్లడ్ టెస్ట్ చేయించారండి. రిపోర్ట్స్లో కొంచెం నెగిటివ్ అని వచ్చింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందమ్మా, సో కొంచెం నిమ్ము ఉందనేసి అంటే ఎక్స్రే తీయించారు, స్కానింగ్ తీయించారండి. దగ్గరుండి డాక్టర్ గారే చూయించుకున్నారు. ఇక్కడ అడ్మిట్ చేశారండి పదిహేనో తారీఖు. అప్పటి నుండి ట్రీట్మెంట్ మంచిగా ఇచ్చారు. ప్రతిరోజు మార్నింగ్ టెన్కి వచ్చి మంచిగా ఉందమ్మా, మీ పాపకి ఏ ప్రాబ్లం లేదనేసి దగ్గరుండి చూసుకున్నారండి. ఇక్కడ నర్సులు కూడా టైం టు టైం ఇంజెక్షన్ ఇవ్వడం కానీ మిగతా ఏ ప్రాబ్లం వచ్చినా సో తొందరగా వచ్చి అడ్మిట్ అయ్యి ఎమ్మటే చూస్తున్నారండి పిల్లలకి. ఇక్కడ గవర్నమెంట్లో మంచిగా చూస్తున్నారు. బయట ప్రైవేట్ కంటే ఇక్కడ గవర్నమెంటే సో బెటర్. ఈ రోజులలో మనం ఏమనుకుంటాం, ప్రైవేట్ అనుకుంటాం, కానీ ప్రైవేట్ అంతా వేస్ట్, మొత్తం డబ్బులు ఖర్చు. ఏదైనా సరే చిన్న ప్రాబ్లం ఉన్నా సరే గవర్నమెంట్కే రావాలి.
మా అమ్మాయి పేరు శ్రేష్ట. ఫీవర్ ఉందని చెప్పి బయట ఎక్కడ అడ్మిట్ చేద్దామంటే ఇక్కడ బాగుందని చెప్పారు. ఇక్కడికి వచ్చామండి. ట్రీట్మెంట్ బాగుందండి. సిస్టర్స్ అందరు బాగా కోఆపరేట్ చేశారు. అర్ధరాత్రి అయినా మేము ఎప్పుడు చెప్తే అప్పుడు వచ్చి ఇంజక్షన్ చేశారు. మెడికేషన్ బాగుందండి. డాక్టర్ గారు బాగా ఆ, సలహాలు ఇచ్చి ఏం చేయాలో చెప్పారు. ఓవరాల్గా ఏంటంటే సాటిస్ఫైగా ఫీల్ అయ్యామండి. చాలా బాగుంది.